ఇదేంటి టస్సర్ లాగుంది?
ఇది టస్సర్ కాదురా, సెమీ టస్సర్లు ఇవి. జూట్లో డిజిటల్ ప్రింట్, Real బాగుంది.
ఇది real bandhani. Real bandhani knots open చేసి నీట్గా చేశారు.
అవును,
ఫినిషింగ్ అయిపోయింది శారీకి. మధ్యలో థ్రెడ్ వర్క్ వచ్చింది.
జార్జెట్లు
జార్జెట్లో ఈ శారీ అసలు ఎంత బాగుందో. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
అదే
చిన్న బార్డర్ చాలా బాగుంది. ఆ thread work,
thread work మొత్తం ఎక్కడ చెమ్కి కుందని ఏమీ లేదురా, అంతా థ్రెడ్ వర్క్ తోటి జార్జెట్ సూపర్ ఉంటుంది శారీ.
కంప్లీట్ thread work అండి. అండ్ ప్రింట్. మీరు ఎప్పుడు రెగ్యులర్గా చెప్తూ ఉంటారు కదా, ఇమిటేషన్ చీరలు నేను కట్టను, నేను అమ్మను. చెప్పండి అది.
అంతే, నాకెందుకో అవి చూస్తుంటే కూడా చిరాకు పుట్టింది అసలు.
10 చీరలు కొనకపోయినా ఒక 2 అయినా మంచి ప్యూర్ కొనుక్కోండి అంటారు.
అంతే, నాకు రెండు చాలు. ఆ రెండైనా ప్యూర్లో కాస్త బాడీ హగ్ శారీస్ అయితే హాయిగా ఉంటాయి.
అంటే ఆ 2 వారానికి కొత్త చీరలు 2 చాలు అనే టైప్లో ఉంటుంది అనమాట.
ఏం కాదులే స్వప్న, మరీ అన్ని ఆడ తీసుకుంటున్నాను.
ఆంటీ ఇప్పుడు మీరు అవినాష్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు కష్టపడ్డ చాలదా?
అంకుల్ని డబ్బులు అడుగుతుంటే ఏం చెబుతున్నాడు అనుకుంటున్నా, ఏ దాని మీద వచ్చే ఏమవుతున్నాయి, నువ్వు చీరలు తీసుకోవడానికే సరిపోతున్నాయి, మళ్ళీ పద్దాకలు నన్ను అడిగితే నేను ఆడుతాను, డబ్బులు డబ్బులు అంటారు షాప్కి.
అందుకే హ్యాపీగా చీరలు బిజినెస్ చేసుకోమ్మా, నీ చీరలు నువ్వు కొనుక్కో అని చెప్పి అంకుల్. కానీ సపోర్ట్ ఎంత బాగా సపోర్ట్ చేస్తారు కదా.
ఇప్పుడు కూడా అడుగు మంచిగా అసలు. అందుకే ఉగాది రోజు పరిచయం కూడా చేశా అందరికీ ఛానల్ ద్వారా.
అవును,
చాలా మంచి సపోర్ట్ వాళ్ళు జెంట్స్ ఇస్తున్నారు కాబట్టే మనం చేయగలుగుతున్నాం అనమాట. వాళ్ళ సపోర్ట్ లేదు మనం ఏం చేయగలుగుతాం చెప్పు.
అంతే అంతే. ఫస్ట్ ఇది చందేరియా అంటే
చందేరి స్వప్న, అసలు ఇది మొన్న కట్టుకొని నేను రీల్ చేశాను ఒక శారీ కట్టుకొని. అస్సలు అంటే ఇది నేను ఆల్రెడీ అంతకు ముందే ఒకసారి నేను కట్టేసుకొని డైలీ వేర్ శారీ కింద వాడేసుకొని తీయటం కూడా అయిపోయింది. ఎంత హాయిగా ఉంటుంది అంటే క్లాత్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. చందేరి, మహేశ్వరి చందేరి దీని పేరు వచ్చేసి. చాలా చాలా బాగుంటుంది. కలంకారీ ప్రింట్ తోటి శారీ.
బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్లో.
ఇది Contrast blouse. వీటి ప్రైస్ వచ్చేసి మనకి 3290కే వస్తుంది ఈ శారీ. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్లోనూ ఉంటుంది, చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది శారీ.
చందేరిలోనే ఇది ఇంకొక డిజైన్, చిన్న బార్డర్, Light colour.
ఇది ఇంకొక ప్రింట్రా, ఇది ఇంకొక ప్రింట్. దీని ప్రైస్ రేంజ్ కూడా ఇది వేరు. మళ్ళీ ఈ శారీ ఇది చందేరి క్లాతే, దీని ప్రైస్ వచ్చేసి మనకి 3890కి వస్తుంది. ఇది ఇది
ఇందులో ఇంకొక కలర్, సేమ్ కాస్ట్,
ఇది ఎంత బాగుంది
బాగుంటుంది.
చందేరి క్లాత్ అండి, మహేశ్వరి చందేరి క్లాత్. సూపర్ సూపర్గా ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంటాయి శారీస్. మనకి సింగిల్ పొర మీద వేసుకున్నా మనకి ట్రాన్స్పరెంట్ ఉండదు, జర్నీలకు కానీ వేటికైనా కానీ సూపర్గా సెట్ అయ్యే శారీ అన్నమాట అస్సలకి శారీ.
ఇది ఫ్యాన్సీ శారీలా ఉంది, బాగుంది.
ఇది 3690కి వస్తుందిరా. ఇది మళ్ళీ 3290కి వస్తుంది.
Black and maroon combination.
black Red. అసలు ఈ ఫేస్ చూడంగానే, బ్లాక్ని చూడంగానే నా ఫేస్లో ఒక రకమైన గ్లో వస్తుంది అనమాట.
అవును, చాలా మందికి బ్లాక్ నచ్చుతుంది లేడీస్లో కూడా.
ఉంటుంది కదా, నాకు ఇష్టపడతానండి బ్లాక్ అయితే మాత్రం అంతే.
ఆంటీకి కస్టమర్స్ చాలా మంది ఫోన్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ లాగా పలకరించి
అసలు ఎంత బాగా అనమాట. కొంచెం ఏదన్నా బాగలేకుండా మామూలు వీడియోస్ చేసేటప్పుడు కొంచెం ఆయాసంగా ఉన్నా, అరే నువ్వు ఆ వాటర్ తాగు, ఇలా చేసుకో, అలా చేసుకో అని చెప్తారు. ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఇప్పుడు నేను వాళ్ళకి పెడుతుంది లేదు, వాళ్ళు నాకు పెడుతుంది లేదు, కానీ ఒక మనము అనే నా అనే దానికంటే మనము అనేది ఎంత హ్యాపీగా ఉంటుందో.
మనకంటూ ఉన్నారు అనే ఫీల్.
నేను సగం దానికోసమే నేను ఇలా పెట్టుకున్నది కూడా. నేను అది అంతవరకు అయితే మాత్రం నేను రీచ్ అయ్యాను రా జనానికి.
అవును, 3290 ఉంది.
నేను మా ఇంట్లో మాట్లాడుకున్నట్టు ఉంటావురా నువ్వు అసలు, కానీ ఎంతమంది అంటారు.
అవును, నాకు కూడా చెప్తారు.
అది అదే
మన ఇద్దరు కాంబినేషన్ కూడా చాలా మందికి నచ్చుతుంది అంటే. ఇదే అంటే నెక్స్ట్ కలంకారీ ప్రింట్, అది 3290 ఉంది.
సూపర్ కలర్. ఇది కూడా అంతేరా.
కలంకారీ ప్రింట్స్ ఇవన్నీ. చందేరివి ఎక్కువ ఉన్నాయి ఈసారి.
మహేశ్వరి చందేరి. ఇది వచ్చేసి మెరూన్ కలర్కి రెడ్, ఎంత బాగుంది కాంబినేషన్.
మెరూన్కి రెడ్, రెడ్ ఇందులోనే బ్లాక్.
ఇది ఎంత హాయిగా ఉంటుందో. మంచి బాడీ హగ్ శారీ అండి అది.
ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. మళ్ళీ
సూపర్ ఉంటుంది, ఏ ఏజ్ వాళ్ళకైనా సూపర్ ఉంటుంది. ఇది బ్లాక్ మెరూన్.
బ్లాక్కి మెరూన్ కాంబినేషన్. ఇదేమో మళ్ళీ డిఫరెంట్.
ఇది కూడా అదే ప్రైస్ 3290కే వస్తుంది. ఇక్కడ వచ్చి డార్క్ కలర్ వచ్చింది, ఇక్కడ వచ్చి లైట్ కలర్ వచ్చింది చూడు, డార్క్ లైట్.
ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొక కలర్
ఇది ఇంకొక కలర్ అన్నమాట.
ఫ్యాన్సీ టైప్లో. అవేమో traditional look, this is look fancy అనమాట.
ఇది అవును, ఇది డిజిటల్ ప్రింట్ తోటి ఇది 3690కి వస్తుంది.
ఇది కూడా
ఇది చూడు, ఇది చందేరి. ఎంత బాగున్నాయి రా, లైట్ వెయిట్లో హాయిగా బాడీ హగ్ శారీస్ అంటే సూపర్ ఉంటాయి.
ఇవి ఆఫీస్ వేర్కి, డైలీ మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అన్నా, మీటింగ్స్ అటెండ్ అవ్వాలి అన్నా కూడా బాగుంటుంది.
అవును బాగుంటాయి, సూపర్ ఉంటాయి.
ట్రావెల్కి కూడా టూ గుడ్ ఉంటుంది.
ఇది కూడా అంతే 3690.
మంచి ఎల్లోకి, లైట్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్లో,
ఇది మ్యాంగో ఎల్లో అంటావా, గంధం పొడి ఎల్లో అంటావా?
కొంచెం మ్యాంగో ఎల్లో అంటే స్టార్టింగ్లో పండు వచ్చేస్తుంది చూడండి, ఆ టైప్లో ఉంది.
అది ఆ ఎల్లో
ఇది పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి.
సూపర్ ఉంటుంది కదా.
అండ్ ఇది కూడా ఈ రెడ్ ఈ బ్లూ ఎప్పుడు బాగుంటుంది అండి.
అవును నావీ బ్లూ. ఇది 3690.
చిట్టి తల్లి దగ్గర కలర్ బుక్ తెచ్చుకోవాలి, కలర్లు బాగా చెప్తుంది. మీరు చూస్తారా చిట్టిదాని వీడియోస్?
చూస్తా,
బ్లూకి రెడ్. ఇదిగోండి,
బాగుంది కదా నావీ బ్లూ, నావీ బ్లూకి కదా శారీస్ అయితే.
బాగుంది, చాలా ప్లెజెంట్గా. కలంకారీ ప్రింట్లో భలే ఉన్నాయా ఆంటీ?
ఇది ఈ కలర్ ఎంత బాగుందో చూడు అసలు హాయిగా.
లైట్ అసలు ఎంత లైట్ ఉందో.
అది
ఆనియన్ పింక్ అంటారా?
ఆనియన్ పింక్, ఆనియన్. ఇది 3690.
అబ్బా ఇది చూడండి,
ఇది
చాలా బాగుంది.
అన్నిటికీ రెడ్ కలర్ తోటే ఇచ్చాడు బోర్డర్ వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్లో రెడ్ కలర్ తోటి 3290. ఈ వీడియో కూడా ఫ్రీ షిప్పింగ్ వీడియోరా, అది Free shipping video.
Free shipping. ఇదేంటి టస్సర్ లాగుంది?
ఇది టస్సర్ కాదురా, సెమీ టస్సర్లు ఇవి. జూట్లో డిజిటల్ ప్రింట్ 2890కే వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది, లెంత్లు ఫుల్ చాలా పెద్దవి వస్తాయి, ట్రాన్స్పరెంట్ ఉండవు.
అవును,
క్లాత్ చూడు ఎలా ఉందో స్వప్న, ఎంత బాగుందో చూడు.
స్టెప్ పెట్టుకోవచ్చు, సింగిల్ వేసుకోవచ్చు.
సింగిల్ వేసుకున్న ట్రాన్స్పరెంట్ ఉండవు.
ఆహా, ఇందులో కలర్స్ అయితే భలే ప్లెజెంట్గా ఉన్నాయి.
2890కి వస్తాయి. ఇది కలర్స్ గ్రీన్, బ్లూ,
ఆనియన్ పింక్కి రస్క్.
పింక్కి ఎల్లో, అది మెంతెల్లో. ఇది మెంతెల్లో అంటే ఇందాక దేనికో చెప్పావు కదా మెంతెల్లో, అది మెంతెల్లో కాదు, ఇది మెంతెల్లో. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్, అది వచ్చేసి మనకి లైట్ గంధం పొడి కలర్.
పిస్తానా? అవును, అన్ని కలర్స్ బాగున్నాయి, మంచి పేస్టల్ కలర్స్.
అంతేనా? బాగుంది. ఇది 2890కే వస్తున్నాయి శారీస్. సూపర్ ఉంటాయి అండి శారీ, లైట్ వెయిట్ వస్తాయి. మనకి ఎంత లెంత్ అయినా, లెంత్ ఎంత పొడవాటి వాళ్ళకైనా లెంత్ సరిపోతాయి.
మళ్ళీ ఇది కోటాలో లాగా వచ్చింది,
సిల్క్ కొట్టారా?
లేస్ వర్క్ వచ్చింది. ఇది హ్యాండ్ వాష్ చేసి వేసేసుకోవచ్చు, అసలు ఐరనే అవసరం లేదు.
అవును, హ్యాండ్ వాష్ చేసి అసలు ఐరన్ కూడా పని ఉండదు. ఎన్నాళ్ళు వేసుకున్నా శారీ అయితే అంతే ఉంటుంది అనమాట.
చిన్న బుల్లి లేసుతో భలే ఉంది.
చాలా చాలా బాగుంటుంది అసలుకి. ఇది కూడా అంతే, Super net cloth.
2890.
Super నెట్లో ఇక్కడేమో వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్, ఇదేమో ప్రింట్ వచ్చింది.
అవును, 2 కలర్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో కలర్స్ ఇందులో. ఇది వచ్చేసి మనకు సిల్వర్ కలర్ వస్తుంది కదా, ఇది కలర్.
Light silver.
అన్నీ లైట్ వెయిట్లో ఉంటాయిరా శారీస్ ఏమి టస్సర్ కాదమ్మా, jute.
ఇదేంటి అంటే ఇది టస్సర్ అంటారా?
Jute sari, jute sari. ఇది కూడా అంతే, ఇది కూడా 3000, 3000.
3000. దాంట్లో ఇంకొక కలర్.
దీంట్లో ఇది ఒక కలర్ వచ్చేసి, రెండు కలర్స్ అయితే సూపర్ కదా.
రెండు బాగున్నాయి.
నేను ఇన్ని అయితే తీసుకురానండి, నాకు అన్ని కలర్స్ నచ్చవు స్వప్న, అందుకని చెప్పేసి నేను ఆ నచ్చిన వాటిల్లో ఒక అరడజను ఒక 10 తీసుకొస్తా.
అవును, చాయిస్ చాలా చూసి ఉంటుంది.
మోడల్స్ ఎక్కువ వెరైటీస్ చూపించాలి మీకు, ప్లస్ నాకు మోడల్స్ అన్నీ ఇంట్లో ఉండాలి.
ఇది కూడా జూట్లానే ఉంది.
అది ఇది జూట్ కాదురా, ఇది టస్సర్ క్లాత్ వచ్చేసి మనకి ఇది ఇక్కడ రాసి ఉంటుంది చూడు,
3190.
హ్యాండ్ టస్సర్. ఇది
Hand tussar, hand work tussar.
Work అమ్మా. ఇది మొత్తం ఏం వర్క్ అంటావు ఇది చెప్పు?
ఇది కాశ్మీరీ వర్క్ ఆంటీ. ఇది మ్యాంగోనా ఆంటీ?
మ్యాంగో కాదు, చందేరి శారీ ఇది.
దీని కాస్ట్ ఎంత పడుతుంది?
3000.
3000. కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
అది సూపర్ ఉంటుంది శారీ కూడా, నీకు లుక్ పట్టు లుక్ వస్తుంది.
అవును, నేను మ్యాంగో శారీ అనుకున్నా.
ఇది మ్యాంగో కాదు, మ్యాంగో కాదు.
ప్యూర్ మ్యాంగోలో సేమ్ ఇలాగే ఉంటుంది. ఇది జార్జెట్.
పింక్కి లైట్ పీచ్.
మంచి పీచ్ కాదురా, ఇది గ్రీన్ కలర్ కదా, ఏదో 3690.
అబ్బా, పింక్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్లో ఉందండి ఈ శారీ.
బెనారస్లో జూట్
బనారస్ జూట్ అంట శారీ, నేను జార్జెట్ అనుకున్నాను.
సూపర్ ఉంటుంది. లైట్ వెయిట్, హాయిగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మనకి వెనక వైపు కూడాను మనకి ఇలా వస్తుంది వీవింగ్, ఇంటర్లాక్లో వచ్చేస్తుంది.
ఇంటర్లాక్.
ఇది చందేరి, చందేరి క్లాత్ రా.
అందులోనే ఇది వేరే చందేరి
ఇది ఎంత హాయిగా ఉంటుందో బ్లౌజ్.
బ్లౌజ్.
ఇది కూడా అదే. ఇది వచ్చేసి 25K వచ్చేస్తుంది సరే.
బ్లౌజ్
ఎంత బాగుంటుందో చూడు. ఇవన్నీ బెనారస్ ఐటమే.
బాందిని,
కలర్స్ మీకు ఎగ్జాక్ట్ కనిపిస్తున్నాయి. ఒకవేళ కనిపించకపోతే ఫోటో పెట్టండి అండి, నేను అది మీకు ఏం కలరో కానీ నేను వీడియో కాల్ చేసినా ఓకేనే, ఫోటో పెట్టమన్నా ఓకే.
ఇది real bandhani. Real bandhani knots open చేసి నీట్గా చేశారు.
Real బాగుంది. అవును,
ఫినిషింగ్ అయిపోయింది శారీకి. మధ్యలో థ్రెడ్ వర్క్ వచ్చింది.
నాకు కొంచెం మనం పర్చేజ్ చేసేవాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకొని మనకి ఫినిషింగ్ చేసి ఇస్తున్నారు శారీస్.
ఫినిష్ చేసి ఇస్తున్నారు.
కొంచెం అదే చేయించుకోవటం నాకు కొంచెం కష్టంతో కూడుకుందని చెప్పేసి 3000కి వస్తుందిరా ఇది.
మళ్ళీ మీరు ఇక్కడ ఫినిషింగ్ చేయించడం కష్టం కదా. అంతే ఉంది.
3000కి వస్తుంది. వీటిల్లో ఈ రెండు కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ముంగాలో జార్జెట్రా శారీ. ఎంత లైట్ వెయిట్ ఉంది. బార్డర్స్ కట్టుకున్న వాళ్ళకి, విసుగు వచ్చిన వాళ్ళకి బెస్ట్ బెస్ట్ శారీస్ అనమాట ఇవి.
దీని కాస్ట్ ఎంత?
చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే.
2500. దీంట్లో 2 కలర్స్, ఈ పింక్ ఒకటి, బ్లాక్ ఒకటి.
బ్లాక్ బ్లాక్ కదా.
దేనికి అదే బాగుంది. 2500 అండి.
దీంట్లో వచ్చి మనకి బ్లాక్ అంటే కూడా ఇది సూపర్ ఉంది కలర్ కదా.
అవును, ఇదిగో ఈ చీరల కోసం నేను వెయిట్ చేస్తున్నా.
జార్జెట్లు
జార్జెట్లో ఈ శారీ అసలు ఎంత బాగుందో నాకు.
ఇవి ఏంటిరా ఇవి? నేను గ్రేప్స్ అంటాను. మనకి ఏమొస్తాయి, స్ట్రాబెర్రీస్ కాదు ఇవి.
స్ట్రాబెర్రీస్ కాదా అంటే ఇది ఒక ఫ్లవర్, మ్యారీగోల్డ్ ఫ్లవరా? మ్యారీగోల్డ్ అంటే యశు చెప్తుంది.
బ్లౌజ్ అయితే మనకి బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు బ్లౌజు రెండు అవే కలర్ వస్తాయి. ఇవి మంచి స్నఫ్ కలర్ ఇది అంతేగా, స్నఫ్ కలరు 500 ఇది.
డార్క్ బ్రౌన్ అంటారు కదా అది. 2500. ఇందులో నాకు ఈ కలర్ నచ్చింది అంటే బ్లాక్ మీద లైట్ డార్క్ యాష్ లాగా ఉంది సంథింగ్.
అదే ఇదేంటిది, ఇది బ్లాక్, ఇది స్లేట్ బ్లాక్ కదా.
ఇది బాగుంది. అండ్ ఇంకొకటి ఇది.
నేను ఇది కట్టుకున్నారా, ఎంత బాగుందో
ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
అదే.
చిన్న బార్డర్ చాలా బాగుంది.
ఇవి 2500, ఇవి 2290.
పెద్ద బార్డరే కాస్ట్ ఎక్కువ, తక్కువ?
ఇదొకటి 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 ఆ లాస్ట్లో అది.
పెద్ద బార్డరే,
అవును, ఆ లాస్ట్లో ఆ 3 2290. ఇది 2500, ఇది 2500, ఇది 2500, ఇది 2500, ఇది 2500.
బార్డర్ చిన్న ఉన్నది కాస్ట్ తక్కువ, బార్డర్ పెద్ద ఉన్నది,
కాస్ట్ తక్కువ. ఆహా, కాస్ట్ ఎక్కువ,
బార్డర్ చిన్న ఉన్నది కాస్ట్ ఎక్కువ, బార్డర్ పెద్ద ఉన్నది కాస్ట్ తక్కువ
ఎక్కువ కాస్ట్ తక్కువ. ఇదే 2290. మొన్న ఈ చీర బుక్ చేసే నేను 7290 వేసాను, please ma'am my give me money 5000 అని చెప్పేసి అది
అని చెప్పి సతాయించారా? అసలు ఈ శారీస్ అయితే భలే ఉన్నాయి ఆంటీ, నాకు చాలా నచ్చాయి.
జార్జెట్.
జార్జెట్ కట్టుకుంటే కూడా హాయి కదా.
ఇవి కూడా జార్జెట్టే కానీ కొంచెం ఆర్గంజా మిక్స్ అయిన జార్జెట్ ఇది, అందుకని చెప్పేసి ఇది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇట్లా పింక్ వచ్చేస్తుంది.
అది కలర్స్ అయితే ఇవి చాలా వచ్చాయి, అయిపోయాయి.
నెక్స్ట్
ఇది కూడా జార్జెట్టేరా, క్రేప్ జార్జెట్ బుట్టీస్లో బాగుంటుంది శారీ వచ్చేసి మనకి.
జార్జెట్లో బుట్ట. ఎంత పడుతుందండి?
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది 2890కి వస్తుంది, 890.
2890. అందులో కలర్స్ చూడండి.
దాంట్లో కలర్స్
జార్జెట్లో థ్రెడ్ వర్క్ వచ్చింది,
జార్జెట్లో థ్రెడ్ వర్క్ ఇది
లైట్ కలర్,
మంచి. అదే ఇప్పటిదాకా డార్క్ కలర్స్ చూస్తే కనుక లైట్ కలర్ చూస్తే ఎలా కనిపిస్తుంది కళ్ళకి, అలా అనిపిస్తుంది.
ప్లజెంట్గా ఉంది.
ఇది 2790కి వస్తుందిరా జార్జెట్.
2709.
ఇదంతా వర్క్ అనమాట, thread work మొత్తం ఎక్కడ చెమ్కి కుందని ఏమీ లేదురా, అంతా థ్రెడ్ వర్క్ తోటి జార్జెట్ సూపర్ ఉంటుంది శారీ.
Thread work, complete thread work అండి. అండ్ ప్రింట్ టిష్యూలో కొత్తగా ఉంది ఇది.
టిష్యూలో ప్లెయిన్ ఇది శారీ, మంచి
ప్లెయిన్ టిష్యూకి మనకి సమోసా బార్డర్.
సమోసా బార్డరా ఏమో.
ఇది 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 ఇట్లా దీన్ని సమోసా అంటారు.
నేను వేరే వేరే చూసి అనుకుంటా నేను చెప్పేటప్పుడు అలా చెప్పాలి అని, కానీ రాదు. అదే ఏమో అంటారు చూడు, పుట్టినప్పుడు రాంది పిడకల్లో పెట్టేదాకా రాదు అని. ఇంకా నాకేది రాదు, నేను మాట్లాడే ఫ్లోటింగు అదే వస్తుంది అనమాట, ఇంకా నాకు ఇంకేమి రాదు అనమాట.
అదే బాగుంటుంది, మాకు అదే నచ్చుతుంది. దీని కాస్ట్ ఎంత
ఇది 2.5 వెయ్యికి వస్తుందిరా. అది
ఆంటీ? ఈ క్లాత్
జార్జెట్, జార్జెట్ రా.
అబ్బా
దీంట్లో ఇంకోటి తీసి అడుక్కేసారా.
యశో బాగుంది కదా ఇది.
ఇదిగో
ఎంత పడుతుంది ఆంటీ ఈ చీర?
3.5 వెయ్యిరా,
3500 అంటండి.
500.
ప్యూర్ జార్జెట్ అనమాట.
జార్జెట్ కలంకారీ ప్రింట్ తోటి కదా.
ఇది కట్టుకుంటే సన్నగా కనిపిస్తారు కదా,
కానీ నేను అలాగుంటాం బాగోదంటలే, నేను లావుగానే ఉండాలంట
భలే ఉంది అసలు. ఇట్లా ఆ వాష్ వేసుకోవడం అంతే, ఐరన్ కూడా అవసరం లేదు.
అంతే. జార్జెట్ ఇది వచ్చేసి ముంగా శారీ,
ఇది చూడండి, ముంగా జార్జెటా?
ముంగా జార్జెట్ అంతే. దీని ప్రైస్ కూడా ఇదిగో నీకు ఇక్కడే ఉంది.
3490, 3500.
చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది, మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అన్నమాట శారీ.
డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది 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 చూడండి,
ఇది కూడా సేమ్ 3.5 వెయ్యి.
3.5
అసలు ఎంత హాయిగా ఉందంటే సూపర్ సూపర్గా ఉంటుంది.
ప్లజెంట్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇది డ్రెస్ కూడా కుట్టించుకోవచ్చు మీరు.
ఇదియా?
ఇది అసలు ఇదైతే పట్టుకున్నట్టే లేదా అంటే అన్నీ 3,500
ఇది జార్జెట్టే. ఆహా లేదమ్మా, ఇది చిన్న చీరే. ఇది 2290 ఎంత వస్తుంది అనుకుంటా, 2.5 వేసేసి.
2500 అంటండి. ఇది చూడండి, డిఫరెంట్ కలెక్షన్.
వావ్,
ఎంత బాగుంది ఇది. లాంగ్ ఫ్రాకులకు కూడా సూపర్ ఉంటుంది కదా.
శారీ కట్టుకుంటే కూడా బాగుంటుంది ఆంటీ.
కట్టు శారీకి బాగుంటుంది, లాంగ్ ఫ్రాకులకి బాగుంటుంది.
ఎంత పడుతుంది ఆంటీ?
దీని ప్రైస్ వచ్చేసి మామూలుగా మనకి 2690 ఫ్రీ షిప్పింగ్ అండి ఇండియా వైజ్. ఇది
ఇది మొత్తం mehndi self colour,
self colour. ఇప్పుడు ఇలాగా కూడా ఫ్యాషన్గా సెల్ఫ్ కలర్ కూడా ఆపోజిట్ వేస్తే వేస్తున్నారు.
జార్జెట్ కదా?
జార్జెట్ ఏరా, ఆర్గంజాలో జార్జెట్. ఇది కూడా అంతే 2890.
అంతే. ఇది 3 కలర్స్ ఉంది, blue, dark blue, light దీనికి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
గుర్తుందంటావా? blouse design వచ్చేస్తుంది.
ఇది ఎంత పడుతుంది?
అక్కడ ప్రైస్ కూడా ఉంది చూడు.
2690, 2700.
అదే చాలా చాలా ప్రజెంట్గా ఉంటుంది శారీ కూడా. జార్జెట్ అడ్డం నిలువు రెండు మనకి చెక్స్ వచ్చాయి అనమాట. ట్రాన్స్పరెంట్ ఉండదు, అడ్డం నిలువు రెండు చెక్స్ వచ్చాయి.
పట్టు చీర లుక్కే ఉంది.
బాగుంటుంది చీర. ఇవి వచ్చేసి రష్యన్ జార్జెట్ రా. అసలు ఎంత బాగుంటాయి అంటే నేను ఇప్పుడు ఈ శారీ కట్టుకుందాం అనుకుని కూడా ఎప్పుడు తెప్పిస్తా రష్యన్ జార్జెట్లు.
ఇవి ఎప్పుడు మన దగ్గర ఉంటాయి కదా ఆంటీ?
చాలా బాగుంటాయి శారీస్ అయితే. క్రేప్ సిల్కులు, జార్జెట్లు.
ఇది డిఫరెంట్గా వచ్చింది యాక్చువల్లీ. ఇది ఎప్పుడు కిందికి వచ్చేది, ఈసారి పైకి వచ్చిందా?
ఆహా, అసలు వీటి మోడలే ఇలా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది డిజైన్, బాగుంటుంది శారీ.
ఓకే. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి,
ఇవి వచ్చేసి 3290కి వస్తాయిరా. క్లాత్ చూపించు సిరి, స్వప్న. సిరి సిరి అనే పద్దాకల అమ్మాయి
తనే ఉంటుందిగా మీతో. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుంది,
అది ట్రాన్స్పరెంట్ ఉండవు, సింగిల్ పొర మీద వేసుకున్న లైట్ వెయిట్ సూపర్ ఉంటాయండి శారీస్ అయితే మాత్రం.
అసలు ఉండవు.
3290కే వస్తాయి.
ఆంటీ ఇది మీరు కట్టుకున్న చీర లాంటిదా?
ఇలాంటి లేదురా, నేను కట్టుకున్న చీర ఇంకొక పీసే ఉంది, అది పెట్టలేదు ఇంకా వీడియోస్కి, ఇంకెందుకులే.
బాగుంది. ఇది
ఇది వచ్చేసి జార్జెటే. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3000కో ఎంతో పడుతుంది చూడు.
3500.
3,500 చూడు. ఒక్కోటి గుర్తుంటుంది, ఒక్కోటి మెమరీ లాస్. ఇది వచ్చేసి లెనిన్ క్లాత్ రా, మంచి వర్క్, డిజిటల్ ప్రింట్కి లెనిన్ క్లాత్లో వర్క్ వచ్చేస్తుంది శారీ.
2890.
2890.
ఇందాక చూసిన లాంటిదే, దాని మీద థ్రెడ్ వర్క్ వచ్చింది, లైట్ కోట.
ఇది వేర్రా, ఇది వేరు. ఇది ప్రైస్ కూడా తక్కువే మనకి, 2200 అంతే, 2200కి వస్తుంది.
2190, 2200. Thread work,
ఇదంతా థ్రెడ్ వర్క్, సూపర్ ఉంటుంది శారీ కూడా. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, సేమ్ కలరే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ ఇది.
సాఫ్ట్ కోటాలో కట్ వర్క్, సిల్క్ కోటాలో కట్ వర్క్.
ఇది కూడా అదే సిల్క్ కోటాలో మనటలో కట్ వర్క్, ఎంత మిర్రర్ వర్క్ అనమాట. రేకులు, మిర్రర్ కాదు, మిర్రర్ అయితే వెయిట్ వచ్చేస్తుంది కదా. రేకుతోటి అంటించటం కూడా కాదు, వర్క్ ఉంది చూడు చుట్టూ కూడాను, ఓడను కూడా ఓడవు.
అవును, వర్క్ ఉంది. అవును, 4 కలర్స్. ఈ కలర్ బాగుంది.
ఇవన్నీ అవే కలర్ కదా. ఇది ఇది 2,500కి వచ్చేస్తున్నాయండి. ఇలాంటి చీరలన్నీ సరికొత్తగా ఎప్పటికప్పుడు వేరే వేరే కలర్స్ కలెక్షన్స్ చూడాలి అంటే ప్రతిరోజు 11కి సరిత చిలకలూరిపేట ఛానల్ ద్వారా వీడియోస్ వస్తాయండి.
వీడియోస్ వస్తున్నాయి, ఆంటీ పెడతారు చూడండి.
అది
ఇది చూడండి ఎంత బాగుందో.
భలే ఉంది కదా. దీనికి కూడాను ఇది పెయింట్ రా,
అవును పెయింట్. దీని కాస్ట్ ఎంత ఉందో ఆంటీ?
ఇది పెయింట్
ట్యాగ్ లేదు దీనికి.
లేకుండానే ఉందా? ఇదిగమ్మా ఇక్కడ ఉంది 2890.
2900. ఈ కలర్ బాగుంది కదా.
ఇవి లావెండర్ లైట్, ఇది ఏమంటాం అరిటాకు గ్రీన్, ఇది వచ్చేసి అరిటాకు గ్రీన్, ఇదేమో లైట్ కలర్.
క్రీమ్ క్రీమ్ క్రీమ్. ఇది అరిటాకు గ్రీన్, ఇది క్రీమ్.
సరే,
ఇది
ఇవన్నీ తను నేను చెప్పే డిస్కషన్స్లో కలర్స్ మీరే కామెంట్స్ చెప్పాలి, ఏం కలర్ కిందకు వస్తాయో చెప్పమని చెప్పు.
అవి మీరే చెప్పాలి. ఆంటీ ఒక కలర్ చెప్పారు, నేను ఒక కలర్ చెప్పాను, ఏది కరెక్ట్ మీరు చెప్పాలి. ఇదేంటా ఆంటీ థ్రెడ్ వర్క్ వచ్చింది?
ఇది లెనిన్లోరా, ఇది వచ్చేసి మనకి Jamdani weaving linen, Jamdani weaving blouse కూడా చాలా బాగా వస్తుంది బుట్టీస్ తోటి.
okay,
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
సింపుల్గా బాగుంటుంది కదా. మీరు కిందిలో కట్టుకోవచ్చుగా, ఎంత బాగుందో.
నేనా
ఇది ఎంత పడుతుంది
ప్రైస్ కూడా సింపుల్గానే ఉంటుంది.
మీకు? క్లాసీ ఉంటుంది ఇది కట్టుకుంటే.
ఇది 2890.
2890.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ అంటే బేస్ అయితే క్రీమే ఉంది కదా ఆంటీ?
క్రీము, బేస్ క్రీము. ఇవి వచ్చేసి మనకి లెనిన్ క్లాత్లో వస్తాయి. బ్లౌజ్కి వచ్చేసి బుట్టి వస్తుంది. శారీ మొత్తం ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఒక శారీ తర్వాత ఒక శారీ అసలు
2890. ఇది కూడా అంతే, లెనిన్ శారీ, థ్రెడ్ వర్క్, శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది.
మంచి కలర్ కాంబినేషన్, బార్డర్ ఉందనా.
దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది కదా ఆంటీ? మెరూన్ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో మనకి 3 కలర్స్ అన్నిటికీ లైక్ ఏదైనా దేనికైనా మీరు మెరూన్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇది 2390 ఏరా
సేమ్ బ్లౌజ్ కన్నా అంటే 2400.
అంతే. ఇది
దీనికి మిర్రర్ వర్క్ వచ్చింది.
బార్డర్ మిర్రర్ వర్క్ దీంట్లో మోడల్ అనమాట. ఇది మనం ఇందాక చూపించిందేమో శారీ మొత్తం మిర్రర్ వర్క్, ఇదేమో బార్డర్ వర్కే ఓన్లీ మిర్రర్ వర్క్.
అవును, ఇది రియల్లా కాదు, ఇది కూడా రేకులే.
రేకులేరా, రియల్ వేస్తే వెయిట్ వస్తాయి, మొయ్యలేము, రియల్ రాకూడదు కూడాను.
అవును అవును,
అది ఇది వచ్చేసి శారీ మొత్తం కలరు మనకి సాఫ్ట్ కోటానే.
సాఫ్ట్ కోటనా?
ఇది 2890 వస్తుంది. శారీలో కూడా అక్కడక్కడ వస్తుంది అనమాట ఒక్కోటి అద్దాలు ఇలా డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్లో కూడా మనకి మిర్రర్స్ వచ్చాయి. కలర్స్ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయా ఆంటీ?
ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, మళ్ళీ అవి వేరు.
వన్, ఇదొక కలరు. ఇవి మళ్ళీ వేరా?
పీచు, ఇది పీచు, ఇది పెసర గ్రీను, ఇది మెంతి ఎల్లో.
అందులో మళ్ళీ చిన్న బార్డర్, ఇది ఎంత బాగుందో మళ్ళీ ఇది వేరే.
చిన్న బార్డర్ అను మనకి ఇక్కడ బుట్టీస్ వస్తాయి అన్నమాట. దీంట్లో వెరైటీ వచ్చేసి మళ్ళీ బుట్టి అన్నమాట. ఇది ఎంత లైట్ వెయిట్ శారీస్ ఏది కూడా ఇప్పుడు చూపించిన దాంట్లో కొంచెం లెనిన్ మీద వర్క్ వచ్చింది చూడు, అదొక్కటి కొంచెం, అంటే వీటంత లైట్ వెయిట్ కాదు, అవి కొంచెం లెనిన్ అంటేనే మనకి వెయిట్ వస్తాయి కదా, వెయిట్ స్మాల్.
ఇదేమో చిన్న బార్డర్, కొంచెం ట్రెడిషనల్ లుక్. ఇందులో మీకు కలర్స్ చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవి వచ్చేసి మనకి 2890కి వస్తాయిరా శారీస్.
బాగుంది కదండి ఈసారి కలెక్షన్, రీజనబుల్ రేట్స్లో మంచి కలెక్షన్. ఆఫీస్ వేర్, జర్నీకి, టెంపుల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంది కలెక్షన్.
ఈ కాదు ఈసారికి 2590 ఇది, ఇది వచ్చేసి 2890. ఇందులో కూడా ఇది బుటీ వేరు, ఇది వర్క్ ఉంది చూడు, ఆ లాస్ట్ది వర్క్, ఈ లాస్ట్ది వర్క్, ఇవి బుట్టీస్ తోటి వచ్చింది.
ఈ వర్క్ ఉంది. అవును అవును, మధ్యలో ఈ బుట్టీస్ వచ్చాయి.
ఇవి 2590, ఇవి 2890, ఇవి రెండు.
సో ఇదన్నమాట ఈసారి video.
అది
Every Wednesday Wednesday aunty video వస్తూ ఉంటుంది, మీరు చూస్తుంది.
ఎలా ఉన్నాయో శారీస్ చెప్పాలి.
శారీస్ ఎలా ఉన్నాయో మీరు చెప్పండి. బాగున్నాయి డెఫినెట్గా. సో మళ్ళీ కలుద్దాం సరిత కలెక్షన్స్లో. ఇన్ కేస్ డైలీ శారీస్ చూడాలి అంటే సరిత చిలకలూరుపేట ఫాలో అయిపోండి. బాయ్.